Welcome back RS Ruchulu. ఈరోజు మనం హెల్తీ అండ్ రుచిగా ఉండే పాలక్ పెసరపప్పు కర్రీ ఎలా చేయాలో చూద్దాం. చాలా తక్కువ టైంలో టేస్టీగా తయారైపోతుంది. దీనికోసం తాజా ఆకుకూరను ఒక పెద్ద కట్ట తీసుకొని స్మాల్ పీసెస్గా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో కడగాలి. నెక్స్ట్ 2-3 టైమ్స్ నార్మల్ వాటర్తో కూడా వాష్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఇలా చేయడం వల్ల ఆకుకూరలో ఉండే డస్ట్ మొత్తం పోతుంది. తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టి 3 స్పూన్ల ఆయిల్ వేసి హీట్ చేయాలి. హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర వేసుకొని చిటపటలాడించాలి. ఆవాలు వేగాక కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి వేసి కొద్దిసేపు వేగించుకోవాలి. తర్వాత 2 ఎండుమిర్చి ఇలా ముక్కలుగా చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి వేసుకున్నాక పచ్చెనగపప్పు కూడా వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. 2 నిమిషాలు ఫ్రై అయ్యాక ఒక పెద్ద సైజు ఆనియన్ని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. తరువాత టమాటో వేసుకొని కొంచెం మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి. టమాటో ఫ్రై అయ్యాక హాఫ్ స్పూన్ ఫ్రెష్గా గ్రైండ్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని తాలింపు అంతా 5 మినిట్స్లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలా 5-6 నిమిషాలు వేయించుకున్న తర్వాత 30 మినిట్స్ నానబెట్టుకున్న పెసరపప్పును వేసుకొని 3 మినిట్స్ వేయించుకోవాలి. నానబెట్టుకున్న పెసరపప్పును లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. 3 నిమిషాల తర్వాత శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్న పాలకూరను వేసి లో ఫ్లేమ్లో 5 మినిట్స్ వేయించుకోవాలి. 5 నిమిషాల తర్వాత సాల్ట్ రుచికి తగినంత, పసుపు హాఫ్ స్పూన్, కారం 2 స్పూన్లు, ధనియా పౌడర్ 1 స్పూన్, సాల్ట్, కారం, పసుపు, ధనియా పౌడర్ అంతా పట్టేటట్లు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. దీనికి 3 నిమిషాల వరకు సమయం పడుతుంది. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం మసాలాలు అన్నీ ఉడికేంత వరకు ఉంచి 1.5 కప్పుల వాటర్ తీసుకోవాలి. మనం తీసుకున్న పప్పు క్వాంటిటీకి 1.5 కప్పుల వాటర్ సరిగ్గా సరిపోతాయి. ఈ స్టేజ్లో కారం, సాల్ట్ చూసుకొని సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవాలి. అడ్జస్ట్ చేసుకున్నాక 10 మినిట్స్ కర్రీని ఉడికించాలి. 10 మినిట్స్ తర్వాత ఎంతో టేస్టీగా ఉండే పాలక్ పెసరపప్పు కర్రీ తయారైనట్లే. వేడివేడి అన్నంలోకి ఈ పెసరపప్పు కర్రీ చాలా బాగుంటుంది. ఈ కర్రీ మీకు నచ్చినట్లయితే షేర్ అండ్ కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు ప్లీజ్ ఫాలో అవ్వండి. Thank you for watching.